ఈరోజు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కింద రెండో విడతలో రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఇచ్చిన మాట ప్రకారం, అంటే ఏడాదికి ప్రతి రైతు కుటుంబానికి, అర్హులైన రైతు కుటుంబానికి, అలాగే కౌలు రైతులకు గాను సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఇవాళ రెండో ఫేజ్లో దర్శి నియోజకవర్గానికి గాను ఎక్కువ రైతులున్న నియోజకవర్గం నలభై రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఒక రైతులు రైతులకు గాను ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు కోట్ల రూపాయలు ఇవాళ సెకండ్ ఫేజ్లో రిలీజ్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. మా దర్శి నియోజకవర్గం రైతులందరి తరపున పిఎం గారికి, సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, లోకేష్ అన్న గారికి, అగ్రికల్చరల్ మినిస్టర్ గారికి అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు. రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అని నమ్మే వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. రైతుని రాజుని చేయాలి అనే ఆలోచనతో ఆయన ఎంతో కష్టపడుతున్నారు, ఎన్నో స్కీమ్స్ మంచి మంచివి తీసుకొస్తున్నారు. మనం చూస్తే ఈ పదిహేడు నెలల్లో ఎలక్షన్స్ అప్పుడు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ సూపర్ హిట్ అయ్యాయి. ఆల్మోస్ట్ తొంభై ఐదు పర్సెంట్ హామీలన్నింటినీ నిలబెట్టుకుంది కూటమి ప్రభుత్వం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్, దీపం టూ పథకం, స్త్రీ శక్తి, తల్లికి వందనం, మెగా డిఎస్సి, ఇరవై లక్షల ఉద్యోగ అవకాశాలు, అట్లాగే అన్నదాత సుఖీభవ, ఇన్ని సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ ప్రజలకు అందజేస్తూ ఒకవైపు మన ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్తూ ఒక మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటూ ఎప్పుడూ ప్రజల కోసం ప్రజల వెంట ఉన్న నాయకులను చూస్తే మనందరికీ అది ఒక స్ఫూర్తిగా ఉండాలి. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు Annadata Sukhibhava P M Kisan scheme first phase Darsi నియోజకవర్గంలో స్టార్ట్ చేయడం చాలా సంతోషకరమైన విషయం. మండే ఎండలో రైతుల మధ్య రైతులు పడే కష్టం తెలిసిన వ్యక్తిగా వాళ్ళతో పాటు అక్కడ కొంత సమయం గడిపి వాళ్ళ కష్టాలు తెలుసుకొని, అట్లాగే వ్యవసాయంలో ఉన్న కొత్త టెక్నాలజీస్ కూడా వాళ్ళకి వివరిస్తూ, అంటే నేను ఒక సూపర్ సిక్స్ ఒక హామీని నిలబెట్టుకున్నాను, రైతులకు ఇరవై వేల రూపాయలని చెప్పాను, అది ఇచ్చేసాను అన్నట్టు కాకుండా రైతులు విత్తనం నాటిన దగ్గర నుంచి వాళ్ళ పంట విక్రయించే వరకు రైతులకు మద్దతుగా ఉండాలి అనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఐటీకి ఆయన ఎంత వాల్యూ ఇస్తారో, ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారో అదే విధంగా వ్యవసాయ రంగంలో కూడా అన్నదాత సుఖీభవ అయినా, మార్కెట్ ఇంటర్వెన్షన్ అయినా, రైతు బజార్లైనా, సబ్సిడీ కింద కానీ, లేదా అగ్రికల్చరల్ ఎక్విప్మెంట్స్ కానీ, న్యాచురల్ ఫార్మింగ్ గురించి కానీ ఆయన ఎంతో శ్రద్ధతో చూస్తే మొన్న నిన్న జరిగినట్లుగా ఉంది దర్శిలో ప్రోగ్రాం. ఈలోగా ప్రజలు వారిని ఏది అడగకుండా ప్రజల అవసరాలు, ప్రజల కష్టాలు గుర్తించి ఇమీడియట్గా రెండు నెలల్లో మళ్ళీ సెకండ్ ఫేజ్లో, మొదటి ఫేజ్లో రాష్ట్రం అంతటా చూస్తే మూడు వేల నూట డెబ్బై కోట్లు రిలీజ్ చేయటం, ఇప్పుడు సెకండ్ ఫేజ్లో మళ్ళీ మూడు వందల నూట యాభై కోట్లు రిలీజ్ చేయటం అంటే చాలా గొప్ప విషయం. ఎందుకంటే గత ఐదేళ్లలో ఒక ఆర్థిక విధ్వంసం జరిగింది. ఎన్ని కష్టాలు ఉన్నా కూడా అనేక పరిశ్రమలు పెట్టుబడులు తీసుకొస్తూ సంపద సృష్టిస్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వగలుగుతున్నారంటే అది గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే సాధ్యం అవుతుంది. మనందరం కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని ఎప్పుడు గుర్తించాలి. మొన్న చూస్తే తుఫాను సందర్భంలో ఎక్కడికక్కడ నేను మూడు రోజులు దర్శి నియోజకవర్గంలోనే ఉన్నాను. ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడ వాగు బొంగినా, ఎక్కడ ఒక చిన్న పొరపాట్లు జరిగి ఏదైనా ఎలక్ట్రిక్ పోల్స్ పడిపోయినా, చెట్లు పడిపోయి ఎక్కడికక్కడ ఆఫీసర్స్ రెడీగా ఉంటున్నారు. అంటే ఒక ప్రాబ్లం జరిగాక అక్కడికి వెళ్ళటం కాదు, ముందే అది గుర్తించి ఎక్కడికక్కడ ఆఫీసర్స్ ఉంచటము, టీం అంతా కోఆర్డినేటెడ్గా వర్క్ చేయగలిగారు అంటే అది పైనుంచి వచ్చిన ఆర్డర్స్, ఒక గైడెన్స్ వల్లే అని మాత్రం నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను. అట్లాగే మొన్న ఎంతైతే రైతులకి ఒక నష్టం ఎంత జరిగిందో అదంతా కూడా అగ్రికల్చర్ ఆఫీసర్స్ డిపార్ట్మెంట్ అంతా కలిసి ఆ పంట నష్టం ఎస్టిమేట్ చేసి పంపించి అది వెంటనే చెల్లించేలాగా.